Hi friends, welcome to my channel. ఇక గగన్ ఏ తప్పు చేయలేదు అని నిరూపించి సాక్ష్యాలతో సహా అయితే డిఎస్పి గారికి ప్రూవ్ చేస్తుంది భూమి. ఇక అది చూసి డిఎస్పి గారు సూర్యాని సస్పెండ్ చేస్తారు. ఇక గగన్ని రిలీజ్ చేయమని చెప్పడంతో ఇద్దరు కానిస్టేబుల్స్ అయితే దెబ్బలతో ఉన్న గగన్ని భుజాల మీద వేసుకుని లాకప్లోంచి బయటకైతే తీసుకుని వచ్చి ఇక భూమికి ఇస్తారు. ఇక గగన్ని అలా దెబ్బలతో చూసి భూమి ఇంకా కేపీ అయితే విలవిలలాడిపోతూ ఉంటారు. ఇక గగన్ నుంచోలేని పరిస్థితితో కింద పడిపోబోతూ ఉంటే బావా అని పిలిచి భూమి అయితే తన భుజాల మీద వేసుకుని నడిపించుకుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక బయట ఆటో రావడంతో ఆటో ఎక్కిస్తుంది. ఇక ఆటోలో అయితే గగన్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక వచ్చి ఆటోలోంచి దిగి కూడా కింద పడిపోబోతూ గగన్ అసలు నిలబడలేని పరిస్థితుల్లో ఉంటే బావ ఏం కాదు బావ, నువ్వు టెన్షన్ పడకు, నేనున్నాను కదా అని గగన్కి ధైర్యం చెప్పి ప్రేమగా తన చేతులు రెండు తన భుజం మీద వేసుకుని ఇక భూమి అయితే ఇంటి లోపలికి గగన్ని తీసుకుని వెళ్తుంది. ఇక అలా ఇంట్లోకి రాగానే శారద ఎదురుపడి గగన్ గగన్ ఏమైందిరా నాన్న, ఈ దెబ్బలేంటి, అసలు ఏం జరిగింది అని శారద అయితే టెన్షన్ పడిపోబోతూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య, చిన్న యాక్సిడెంట్ అంతే అని శారదకు చెప్తుంది. ఇక శారద భూమి ఇద్దరూ కలిసి గగన్ని చెరో భుజం మీద వేసుకుని ఇక తన రూమ్లోకి అయితే తీసుకుని వచ్చి కూర్చోబెడతారు. ఇక శారద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భూమి గగన్ని కూర్చోబెట్టి తన గాయాలకి ఎంతో బాధగా మందు రాస్తూ ఉంటుంది. ఇక గగన్కి భూమి అంత సేవ చేసేసరికి ఇలాంటి భూమిని నేను అపార్థం చేసుకున్నాను అని కృతజ్ఞతా భావంతో గగన్ అయితే చాలా ప్రేమగా భూమి కళ్ళలోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉంటాడు. ఇక తరువాత గగన్ దెబ్బలకి బామ్ రాసి ఇక తడిగుడ్డతో అయితే కాపడం పెడుతూ ఉంటుంది భూమి. తన ప్రేమని చూసి గగన్ అయితే కండ్ల వెంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాడు. మరి ఇప్పటికైనా భూమి గగన్లు ఒకటవుతారా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.